Welcome to R five T V news. Tirupati R D O కార్యాలయంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీ నేతలతో ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించింది. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి హాజరయ్యారు. చంద్రగిరి నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాలు మార్పులు చేర్పులపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ వినతి పత్రం సమర్పించారు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చిన అభ్యర్థన మేరకు పోలింగ్ కేంద్రాలు పునఃపరిశీలన చేస్తామన్న ఎన్నికల రిటర్నింగ్ అధికారి నియోజకవర్గ వ్యాప్తంగా నలభై నాలుగు పోలింగ్ కేంద్రాలు మార్చడంపై హర్షిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి పోలింగ్ స్టేషన్స్ దానిపైన ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా గత ఎన్నికల్లో మనం చూసుకుంటే ఎక్కడైతే ఓటింగ్ శాతం చాలా ఇబ్బందికర అయ్యే పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు కొన్ని పోలింగ్ బూతులు మార్చి పెంచడం జరిగింది. దాని ద్వారా ప్రజలు వాళ్ళ ఓటు హక్కును స్వచ్ఛందంగా అదేవిధంగా వాళ్ళకు అనుకూలంగా వినియోగించుకోవడానికి కన్వీనియంట్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కొన్ని పోలింగ్ స్టేషన్స్ మారుస్తున్నారో దానివల్ల ప్రజలకి అసౌకర్యమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే చాలా బూతులు చూసుకుంటే ప్రజలకి పోవడానికి కనీసం దారి లేకుండా ఆ పోలింగ్ స్టేషన్స్లో కొన్నిట్లో మినిమం సదుపాయాలు లేకుండా పవర్ కానీ, అదేవిధంగా వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ చిన్న చిన్న గ్రామ సచివాలయం చిన్న చిన్న బిల్డింగ్స్లో పెట్టడం జరుగుతుంది ఎంపీపీ స్కూల్ నుంచి. కాబట్టి అవన్నీ కూడా మేము ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ముందు జరుగున్నాయో, పోలింగ్ జరుగున్నాయో అదే పోలింగ్ స్టేషన్లో అక్కడే పెట్టి మార్చకుండా జన ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయడం చేయాలనేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు కూడా పాజిటివ్గా స్పందించారు. ఖచ్చితంగా ఈ పోలింగ్ స్టేషన్లో ప్రజలకి ఎక్కడైనా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా మేము మా పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు వాళ్ళ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవడానికి మేము ఎంత దూరమైనా పోతాం. కొన్ని మన్ కొన్ని చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది చూసుకుంటే సుమారు మన నియోజకవర్గంలో ఏడు నియో ఏడు పోలింగ్ స్టేషన్లో రీపోలింగ్ చేయడం జరిగింది రామచంద్రపురంలో. ఇప్పుడు అదే విధంగా అక్కడున్న పోలింగ్ ఎస్సీ ఎస్టీ ఏవైతే కాలనీస్ని కొన్ని గత దశాబ్దాలుగా ఓటేయనీయకుండా వాళ్ళంతా కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు ఈ రోజున వాళ్ళందరినీ కూడా ఓటు ఎన్నికను చేస్తుంటే మొన్నటి మొన్న ఎన్నికల్లో వాళ్ళన్నీ కూడా సపరేట్ చేయించి వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి అనుకూలంగా చేసి ఇప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ పాత స్టేషన్లుగా మార్చి వాళ్ళందరినీ కూడా ఓటు వేయనీయకుండా వాళ్ళని వన్ సైడ్ ఓటింగ్ బూత్ని క్యాప్చర్ చేసే విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా వీటిపైన ఎస్సీ ఎస్టీ వర్గాలపైన మేము ఎప్పుడూ పోరాడతాం. ఈ బూతుల్ని ఎక్కడ మార్చకుండా ఏవైతే ఇప్పుడు ఉన్న పోలింగ్ స్టేషన్లోనే అక్కడే పెట్టి మెయిన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఓటు హక్కు వినియోగించే విధంగా మేము పోరాడతామని కూడా తెలియజేసుకుంటున్నాను.
ఎన్ని బూతులు పెంచారు ఇప్పుడు వరకు? గతంలో ఎన్ని ఉండేవి, ఇప్పుడు ఎన్ని పెంచారు?
గతం ఇప్పుడు సుమారు వాళ్ళు ముప్పై నుంచి ముప్పై పైన బూతులు వాళ్ళు మారుస్తున్నారన్న. ఎందుకంటే చాలా పోలింగ్ బూతులు కూడా చూసుకుంటే ఎక్కడో ఒక ఊర్లో గత నలభై సంవత్సరాలుగా జరుగుతున్న ఒక పోలింగ్ స్టేషన్ని ఇప్పుడు వెంటనే మార్చడం జరుగుతుంది.
దోస్తాను ఏ ఈషా
అక్కడ ఏమవుతుందంటే అది కూడా ఏంటంటే మేజర్ ఊరు కాడున్న దాన్ని చిన్న హ్యాబిటేషన్లో వాళ్ళు ఏవైతే కొన్ని పార్టీలకి కన్వీనియంట్గా ఉన్న బూతుల్లో పెట్టడం అది నిజంగానే దుర్మార్గం అనేది మళ్ళీ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దానిపైన యాక్షన్ అనేది తీసుకుంటాము.
అధికార పార్టీ నాయకులకి అనుకూలంగా ఉండే బూతులే ఎన్నుకున్నారు అనేది విమర్శలు ఉన్నాయి.
ఇప్పుడు మనం రామచంద్రపురంలో తీసుకుంటే ఎన్ఆర్ కంపల్లి కానీ, కమ్మ కంట్రీకి కానీ, టీటీఆర్ టీటీఆర్ కంట్రీకి కానీ ఇవన్నీ కూడా గత కొన్ని దశాబ్దాలుగా ఓటింగ్ అనేది పాపం ఎస్సీ ఎస్టీలు వేసే పరిస్థితే లేదు.
చరణ్ ఎవరు జేఈపీ ఇదిగో రాలేదు.
అలాంటి ఊర్లో మనం అవన్నీ కూడా సపరేట్ చేసి ఆ కాలనీస్లను ఓట్లు పెట్టి వాళ్ళందరూ ఓటుకు వినియోగం చేశాము. ఇప్పుడు అవన్నీ కూడా మార్చి వాళ్ళ ఊర్లో వేయడం జరుగుతుంది.
పైకి ఎత్తరా వాసు, అది ఎవరు జేఈపీ పక్కన పెట్టమని చెప్పారు.
అది ఇంకో పార్టీ ఏజెంట్ పెట్టనీయకుండా ఉండే విధంగా వాళ్ళు అక్కడ చేసే పరిస్థితులు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మేము అబ్జెక్షన్ చేస్తున్నాం.
ఉన్ని ఉన్ని పోనీ పోనీ ఓకే.
టీడీపీ.